గత ప్రభుత్వము బార్దాన్లు ఇవ్వలే. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అకాల వర్షాలకు కప్పుకోదందుకు బార్దాన్లు కూడా ఇస్తుంది ఈ ప్రభుత్వము. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక బార్దాన్లు ఇస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకు మా సొసైటీ కూడా అందరూ హెల్ప్ చేస్తుంది. ఎట్లా మ్యాచ్ వచ్చినా అట్లా పంపించేస్తారు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. వర్షాలకు కూడా బార్దాన్లు కూడా ఇస్తుంది బాగానే. గత ప్రభుత్వం టీఆర్ఎస్లో బార్దాన్లు కూడా ఇవ్వలేరు. ఇప్పుడు బార్దాన్లు కూడా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది. కప్పుకోతందుకు కూడా వర్షాలలో కూడా సొసైటీ అంతా మాకు హెల్ప్ చేస్తుంది.
నా పేరు ముడియం శ్రీనివాస్, మాది ఇందల్వాయి గ్రామము. ఇక్కడ వరి కోతలు జరుగుతున్నాయి. మేము కూడా కోతలు కోసినాము. అకాల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ రైతు ఏం చేయలేరు. ఎందుకంటే ఆరబెట్టుకోవాలా, ఖచ్చితంగా మ్యాచర్ తెప్పియాలా, పంపించాలా. సొసైటీ వారు కూడా వాళ్ళు కూడా చేసే సాయం వాళ్ళు మాకు చేస్తుర్రు, బార్దన్లు ఇస్తుర్రు. ఇంత పోయిన ప్రభుత్వం కూడా మాకు బార్దన్లు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం బార్దన్లు ఇచ్చి ఆదుకుంటుంది. మంచిగా బార్దన్లు ఇస్తుర్రు. వడ్లు పోతున్నాయి, పోయేవారి పోతున్నాయి. ఇట్లా వర్షం పడ్డ తర్వాత ఏ ప్రభుత్వం ఏం చేయలేదు. ప్రభుత్వం సహాయం చేస్తుంది, అంతా బాగుంది. సరే.
గ్రామం, నా పేరు మిట్టపల్లి నరసరెడ్డి. మా అడ్లు పోయినాయి, బరాబర్ దీపోయినాయి, ఏం కట్టకాలేదు. ఇంత మూలు ఎవరు బార్దాన్ వేయలేదు. ఈసారి బార్దాన్స్ ఇచ్చిండ్రు. మా అయితే మంచిగానే పోయినాయి, ఏం కట్టకాలేదు. మంచిగా మా ట్రక్ సీట్ వచ్చింది, ఓటీపీ అయిపోయింది.
పైసలు పడ్డాయా?
పైసలు పడలేదు, పడతాయి పైసలు.
రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలు కురిసినందుకు నిన్న కొంతమంది నాయకులు రైతుల్ని పరామర్శించేటందుకు, ఆ ఓట్ల కోసం వస్తే మంచిగా ఉండదని చెప్పేసి గత 10 ఏళ్ళ నుంచి ఏ ఒక్కసారి వచ్చి ఒక కళ్ళం చూసిన బాపత్ కాదు. నిన్న ఎవరైతే వచ్చారో ఆ నాయకులు, ఇక రేపు మళ్ళీ ఏదైనా ఓట్ల కోసం అని చెప్పేసి వచ్చి ఆ డ్రామాలు చేయడం జరిగింది.
కాంటాలు ఎప్పుడు చాలు చేసారు, గవర్నమెంట్కి సోయి ఉన్నదా అని చెప్పిండు. కాంటాలు ఒక 20 రోజుల ముందు స్టార్ట్ చేసినాం. ఆ గౌరవ నాయకుడికి తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీపావళి అయిందాక ఏ రైస్ మిల్లర్ కూడా అన్లోడ్ చేయడు. మేము 100% యాక్టివ్గానే ఉన్నాము. అది స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక 2 రోజుల నుంచి వర్షం స్టార్ట్ అయింది. నిన్నటి వరకు దగ్గర దగ్గర 50 లారీలు తూకం వేసి రైస్ మిల్కు పంపించడం జరిగింది. దాంట్లో ఒకటి రెండు దగ్గర దగ్గర 3-4 లారీలకు వెయిట్ లాస్ వల్లనే కట్ అయింది. కానీ ఇంకా ఎక్కడ కూడా అధిక కట్ చేస్తున్నారు, అధికంగా కట్ చేస్తున్నారు అని చెప్పిండు. అది 100% తప్పు. ట్రక్ షీట్లు కూడా చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు మనం ఈడ ఎంతైతే వెయిట్ చేసి పంపించినామో 100% రైతుకు అంతే వచ్చింది. మన బోనస్ కూడా పడ్డాయి రైతులకు. ఒక ముగ్గురు నలుగురు రైతులకు, ఇందల్వాయి రైతులకు, గన్నారం రైతులకు బోనస్ కూడా పడ్డాయి, 100% పడ్డాయి. ఇంకోటి ఏం చెప్పిండు, తొత్తులు, మీరు ఎమ్మెల్యేకి తొత్తులు చేస్తున్నట్టు. మీ దగ్గర కూడా మేము 10 ఏళ్ళు పనిచేస్తాం. మీకు తొత్తులుగా చేస్తే అప్పుడు ఆ ఎమ్మెల్యేకి కూడా, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి కూడా తొత్తులు చేస్తున్నట్టే అనుకోవచ్చు. మీరు మాట మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే, సొసైటీలో గుట్టల గుట్టల బార్దాన్లు ఉన్నాయని చెప్పినాం. మీ దగ్గర కూడా ఒక 4-5 ఏళ్ళు దగ్గర దగ్గర ఒక 10 సీజన్లు చేసాం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మీ దగ్గర ఏ ఒక్క రోజు కూడా ఒక రైతుకు ఒక బార్దాన్ని ఇవ్వమని చెప్పిర్రా మీరు? లేదు. ఈ ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న ప్రాబ్లం మేము చెప్తే తను ఎంబట ఏఎంసీకి ఫోన్ చేసి బార్దాన్లు పంపిస్తే దగ్గర దగ్గర ఓవరాల్ 7 కళ్ళలకు గాను ఒక 4000 మంది రైతులు వస్తారు మన దగ్గరికి. 4000 మంది రైతుల దగ్గరికి మనం వడ్లు కొనుగోలు చేస్తాం. 4000 ఇంటూ ఒక్కొక్కరికి 10-15 బార్దాన్లు ఇవ్వాలంటే ఎక్కడ కూడా వీలు కాదు. మనతోనైనా సహాయం ఆ ఒకటో రెండో బార్దాన్లు ఇచ్చి సహాయం చేసినాం. దానికి కూడా మీరు ఏలెత్తి చూపిస్తే అది అర్థవంతమైంది, అది మీకే తెలియాలి, మీకే వదిలేస్తున్నాం అది. ఇంకోటి, ఈడ వచ్చి మొలకలు ఎగోసి ఇవన్నీ పోగానే ఈడ జరిగేది నష్టం ఎవరికి జరుగుతుంది అంటే 100% రైతులకి జరుగుతుంది. రైస్ మిల్లర్స్కి ఈడ ఇందల్వాయిలో మొలకలు వచ్చినాయని ఎవరు తెలియదు. మీరు వచ్చి మీడియా సమావేశం పెట్టేసరికి ఇక మొత్తం మొలకలు వచ్చినాయని చూపిస్తే ఇంకా సగం కొర్రీలు పెడతాడు. ఇందల్వాయి రైతు ధాన్యం దించాడు, ఏడ కూడా దించాడు. మీ దగ్గర మొలకలు వచ్చినాయని చెప్పేసి ఇంకా ప్రాబ్లం చేస్తాడు. అది చేతనైతే ఒక రెండు లారీలు ఆగినాయి. మీరు సీనియర్ ఎమ్మెల్యే గారి కొడుకు సీనియర్ కాబట్టి మీకు సహాయం చేతనైతే రైతులకు సహాయం చేయాలని అనుకుంటే ఒక 2 లారీలు అన్లోడ్ చేయండి మీరు. అట్లేమన్నా మాట్లాడండి, కలెక్టర్తో మాట్లాడి దించిపిస్తా అని చెప్పండి. ఏదో ఎలక్షన్ల గురించి ఆడ పోయి ఉన్నాడు, ఆడ పోయి ఉన్నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ నాయకులు 100% పని చేస్తున్నాం. మేము పని చేయకుండా వంటలేం. మేము పనిచేస్తే నాయకుడు ఉన్నాడు, ఫోన్లో టచ్ ఉన్నాడు, మాకు చెప్తున్నాడు, కలెక్టర్ గారికి చెప్తున్నాడు, సివిల్ సప్లై వాళ్ళకి చెప్తున్నారు, అందరికీ చెప్తున్నారు. ఏదో వచ్చిన సబ్జెక్టు మీద మాట్లాడి రైతులకు సాయం చేసే విధంగా ఉండాలి. కానీ అనవసరంగా ఇష్యూ రైజ్ చేసి ఇప్పుడు ఏమైంది ఫ్యాక్ట్ ఏమంటే రైస్ మిల్లర్స్ ఇంకా కొర్రీలు పెడతారు. నిన్నటి వరకు ఒకటి ఉండి ఇప్పుడు ఇంకా కొర్రీలు పెడతారు. మీ దగ్గర అన్ని మొలకొచ్చిన ధాన్యం ఉన్నాయి, ఇంకా 4 కిలోలు ఎక్కిమని చెప్పి అడుగుతున్నారు. గౌరవ కలెక్టర్ గారు ప్లస్ ఎమ్మెల్యే గారు ఆ రోజు వచ్చి చూసినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే, తడిసిన ధాన్యం మేము కొంటాం. కొంటాం అనగానే ఈడ కుప్పలు చేపించినాం. రైతునే నేను కూడా, రైతా ఏమని మాట్లాడినాం, నేను కూడా 100% రైతునే, నాకు రైతు బాధ తెలుసు. నీ తిరిగా ఏసీ కార్లలో తిరగా, ఏసీలో ఉండ నేను, నాకు తెలుసు రైతు బాధ్యత. నేను కూడా నేర్పుకుంటాడు, అడ్లు నేర్పుకొని ఉంటా. ఆ రోజు చెప్పింది ఏంటంటే, గౌరవ్ మీకు కూడా తెలియాల్సింది ఏంటంటే, ఎండిన ధాన్యం కిలో అయితే పచ్చి ధాన్యం అయ్యేసరికి అది ఇంకొక 100 గ్రాములు 200 గ్రాములు పెరుగుతుంది, దాని వెయిట్ పెరుగుతుంది, ప్యాడీ యొక్క వెయిట్ పెరుగుతుంది. అట్లనే సంచి 600 గ్రాములు ఉంటే రేపు తడిసిపోయిన సంచి ఉంటే 1200 గ్రాములు పెరుగుతుంది, ఇంకో 600 గ్రాములు పెరుగుతుంది. తడికి కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే, మీ ధాన్యం ఎంత అవుతుందో దానికి 100% పేమెంట్ ఇస్తాం మేము. ఏదైతే తడిసి నీళ్లు ఉన్నాయో ఆ నీళ్ళకి ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యదు, ఎక్కడ కూడా ఇయ్యదు, మేము ఇయ్యము. రైతులు దానికి ఒప్పుకుంటే మీరు 40 మ్యాచర్ ఉన్నా 60 మ్యాచర్ ఉన్నా పంపియరని చెప్పిండ్రు. రైతుల ముందట స్పీకర్ పెట్టి మాట్లాడడం జరిగింది. దానికి రైతు కాదు, మేము 100% మ్యాచర్ తెచ్చి మ్యాచర్ తర్వాతనే అమ్ముకుంటామంటే ఎవరు కూడా ఏం చేస్తాం.
జనరల్
జనరల్ మ్యాచర్ 16 మ్యాచర్ రావాలి గవర్నమెంట్ కండిషన్. మీ దగ్గర మీరున్నప్పుడు కూడా గౌరవ మీ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిందే 16 మ్యాచరు 17 మ్యాచరు, ఇప్పుడు ఏం కొత్తగా ఏం పెట్టింది ఏం కాదు, దానికే ఫాలో అవుతున్నాం. 20-25 మ్యాచర్ వచ్చిన ప్యాడీ కూడా కొని పంపించడం జరిగింది. దానికి కొంచెం కటింగ్స్ అవుతున్నాయి, అదే నీళ్ళకే కటింగ్ అవుతున్నాయి ఎక్కువ, ఏదైతే తడిసి నీళ్ళకే కటింగ్ అవుతున్నాయి, అంతేగాని ఉన్న ధాన్యంకి ఎక్కడ కూడా కట్ కాలేదు. మీరు ఏడంటే ఆడ ఏడంటే ఆడ సిద్ధం, 100% ట్రక్ షీట్లతోనే రైతులతోనే వచ్చి మాట్లాడుతందుకు సిద్ధం ఉన్నాం. కొనుగోలు ఆగిందని చెప్పి రేడు ఆగిందో తెలియదు. నిన్న రాత్రి మీరు వచ్చినప్పుడు కూడా ఒక లారీ ఉండే కాంటాలు జరుగుతున్నాయి. రాత్రి 10 గంటలకు పోయింది. కలెక్టర్ వచ్చి నుంచి దగ్గర దగ్గర 4 లారీలు అడ్లు పంపించినాం మేము ఇందల్వాయి నుంచి. ఓవరాల్ సెంటర్ నుంచి కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు వచ్చి చూసి నుంచి దగ్గర దగ్గర 20 లారీల ధాన్యము మిల్లుకు తరలించడం జరిగింది. ఇంకోటి ఏమంటే మీకు బాగా ఏమన్నా ముందు చూపు తెలిస్తే వర్షం పడుతుందని చెప్పి మండలు రైతులకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. అదేమంటారు కదా, ఇట్లా తెలుస్తుంది జ్యోతిషం అట్లా ఏమన్నా తెలుస్తుంది, ఇలా వర్షం పడుతుంది అని అనుకుంటే చెప్పురు, మేము రైతులకు హెల్ప్ చేస్తాం మంచిగా. అంతేగాని వచ్చి సాయం చేయండి కానీ వచ్చి బురద తల్లి ఈడ ఏమి మొలకొచ్చినా ఎగబోసిపోతే ప్రాబ్లం రైతులకు మాకవుతుంది, గ్రౌండ్ లెవెల్లో మాకవుతుంది. మీరు ఏసీ కార్లలో తిరిగేటోళ్ళకి ఏం కాదు. ఓ పక్కకు సొసైటీలో ఉన్నాయని చెప్పి పక్కకు డైరెక్టర్ ఉన్నాడు, మండల అధ్యక్షుడు అని చెప్పుకుంటాడు, తెలియదు ఆయనకి ఏం జరుగుతుంది, గన్నారంలో ఏం జరుగుతుందో తెలియదు. పోయి చూసిండే మాడు గన్నారం సెంటర్ని ఒక్కసారైనా విజిట్ చేసిండో లేదో చూసుకోమని చెప్పండి ఒకసారి. ప్రజల సమస్యలు ప్రజల మీద మాట్లాడటచ్చిన ఆయన మొన్న కలెక్టర్ వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు, మరి పోయి చూడాలి కదా ఒకసారి, వచ్చి ప్రజల సమస్య చెప్పాలి కదా. దాంట్లో కూడా ఒక్క దగ్గర కూడా కనబడలేదు, ఏడ కూడా కనబడలేదు. అసలు వాళ్ళని ఎంబట పెట్టుకొని వచ్చారు. కొనుగోలు అయితే 100% కంటిన్యూ నడుస్తున్నాయి. మీరు చేతనైతే సహాయం చేయండి కానీ అనవసరంగా బురద చల్లిపోకుర్రి. మాటలు కూడా తొత్తులు బిత్తులు కాదు, మీ దగ్గర తొత్తులు పనిచేసి ఈడ కూడా తొత్తుల దగ్గరనే పనిచేస్తామని అనుకో, తొత్తులు తిరగనే పనిచేస్తున్నామని అనుకోండి. అంతేగాని మీకు కింద కార్యకర్తలకు అనుసంధానంగా ఉన్న నాయకులను మీరు అట్లా అంటే కష్టమవుతుంది. మీరు ఆడ కూర్చుంటే ఓట్లు వేయరు, ఈడ మేమే వేయించేది ఓట్లు ఎవరికైనా.
రైతులకు కట్ చేస్తారు 6-7 కిలోలు అనేది ఆరోపణ.
రైతులకు ఏదైతే మీరు కట్ చేస్తున్నారని చెప్పారో 6 కిలోలు, 7 కిలోలు, 9 కిలోలు, ఇందాక ఓ రైతు మాట్లాడిండు, జీరో వెయిట్ టు వెయిట్ వచ్చింది. 100% వెయిట్ ఆయనకి ఎంతైతే పంపించినాం వెయిట్ టు వెయిట్ వచ్చింది. ఈరోజు ఓటీపీ కూడా కొట్టినాం, అది 100% అవాస్తవం. ఏదైతే మ్యాచర్ ఎక్కువ ఉంది, వెయిట్ లాస్ వచ్చినాయి, అది కట్ అవుతున్నాయి 100%. ఇప్పుడు చెప్పిన 50 లారీలలో ఒక 4-5 లారీలు మేబీ ప్రాబ్లం అయ్యుండొచ్చు వెయిట్ లాస్ వల్ల. అంతేగాని ఎక్కడ కూడా కటింగ్స్ లేవు, ఏం లేవు, ఏం ప్రాబ్లమ్స్ లేదు. 100% సజావుగానే సాగుతున్నది. ఏమైనా కానీ ఇంకా ఎమ్మెల్యే గారు గౌరవం, నిన్న రాత్రి కూడా మాట్లాడినాం ఎమ్మెల్యే గారితో, 100% కొను రైతు దగ్గరికి వెళ్ళి చివరి గింజ వరకు తడిసినా కానీ ఏదైనా కానీ చివరి గింజ వరకు కొనుడు అయితే 100% కొంటాం. రైతులు అధైర్యపడద్దు.